హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చిక్కుడు గింజల కూర చేశాను. చాలా బాగుంటుంది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ. ఇటు చిక్కుడుకాయలు బాగా ముదిరిపోయిన కాయలు కోసుకోవాలి, లేతకాయలు అయితే బాగోవు. బాగా గింజ ముదిరి ఉండాలి కూరకు. అందుకని అక్కడొకటి అక్కడొకటి ముదిరిన కాయన్ని కోసేస్తున్నాను మా చెట్టుకు. చూడండి చెట్టుకు ఎంత బాగా చెట్టు అంతా పాకిందండి. కాయలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. కాయలు అక్కడక్కడ కాయ ముదర పెట్టాను ఈ కూర కోసము. అట్లా అన్నీ కోసిన తర్వాత అవి వచ్చాయండి. అన్నీ అట్లా గింజలు తీయాలి. బాగా ముదిరిన కాయలే కోసుకోవాలి. మరీ ముదిరిపోయినట్టు కాదు, మరీ లేత కాదు, మీడియంగా అట్లా గింజ బాగా కొంచెం గట్టిగా ఉండే కాయలు కోసుకోవాలి. అన్ని గింజలు అలా ఒలుచుకొని కూరకు అన్ని గింజలు అయితే గింజల కూర కాబట్టి అన్నీ అట్లా గింజలు అలా ఉండాలి. టేస్ట్ బాగుంటుంది. మరీ ముదిరిపోయినట్టయితే బాగోవు. అట్లా అట్లా ముదరకూడదు, మరీ లేతగా ఉండకూడదు. అట్లా ఒక రెండు మూడు స్పూన్లు వేని ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు అన్నీ తాలింపుకు అలా వేయించుకోవాలి. అలా మామూలుగా ఒక చిన్న ఉల్లిపాయ ఒక అయితే రెండు, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, అట్లా సన్నగా అన్నీ తరిగి పెట్టినట్టు. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసి అట్లా కొంచెం వేయించుకోవాలి. పచ్చివి అయితే బాగోదు. అట్లా వేపుకుంటే కొంచెం పచ్చివాసన అనేది పోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, బాగుంటుంది టేస్ట్ కూడా. ఒక టమోటా సన్నగా తరుగు తరిగి ముక్కలు అట్లా వేసుకోవాలి. అట్లా కొంచెం మగ్గిన తర్వాత, మగ్గేదాకా హైలో పెట్టకూడదండి, సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా మనం కరివేపాకు లేదు అందుకని పుదీనా వేసాను. కరివేపాకు చెట్టు ఏమో పోయిందండి, పుదీనా బాగా వచ్చింది అందుకని కరివేపాకు ప్లేస్లో పుదీనా వేసాను. స్మెల్ కూడా బాగుంటుందని. అవి గింజలు కడిగి పెట్టుకొని ఆ గింజలు వేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది కూర. బాగా ముదిరిపోయిన కాయలు ఉంటే గిన ఇలా కూర చేసుకోండి, బాగుంటుంది. అట్లా అన్నీ వేసుకొని అట్లా తిప్పుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్, పసుపు, కారం కారం ఒక ఆరు స్పూన్ అయితే సరిపోయింది. మరి కారం ఎక్కువ వేసినా తినలేరు. చూడండి ఎంత బాగా కలరు వస్తుంది. మనం వాటరు ఒక గ్లాసున్నర వేని వాటర్ పోసుకోవాలి. ఆ గింజలు ఉడకాలి కదా, అందుకని మళ్ళీ అట్లా వేసి మూత పెట్టాలి. అట్లా మధ్యలో చూసుకోవాలి గింజ ఉడికిందా లేదా అని. ఒకసారి ప్లేట్ తీసి చూసుకోవాలి. చూస్తున్నాను అది గింజ అట్లా ఇంకా కొద్దిసేపు ఉంచాలండి, అది ఇంకా ఉడకలేదు. ఆ వాటర్ అంతా దగ్గరికి రావాలి. అప్పుడు ఇంకా సిమ్లో పెట్టేసేయాలండి, మరీ హైలో పెట్టకూడదు. సిమ్లో పెట్టి ఉంచాలి. ఇంకా అట్లా ఉడుకుతూ ఉంటుంది. మరి హైలో పెడితే తొందరగా మాడిపోయిద్ది, అందుకని సిమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు కొబ్బరి పొడి వేయాలి గ్రేవీ కోసం. ఒక రెండు స్పూన్లు ఏమో వేరుశనగల పొడి, వేయించి పెట్టుకునే వేరుశనగ పప్పు పొడి ఒక రెండు స్పూన్లు. గ్రేవీ బాగా అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ తినటానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అట్లా కలిపేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక పది నిమిషాలు అట్లా ఉంచాలి. అదిగోండి అంతా అట్లా దగ్గరకు వచ్చిద్దండి కూర. ఇప్పుడు మనం చపాతీలోకైనా అన్నంలోకైనా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి చేసి ట్రై చేయండి. కూర చాలా బాగా రుచిగా ఉంటుంది.